Andhra Pradesh deputy C M Pawan Kalyan నిన్నటి రోజున పదవి బాధ్యత అని జనసేన పార్టీకి సంబంధించిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏది పడితే అది మాట్లాడుతున్నారు, ఎట్టు పరిస్థితులు సహించేది లేదు, ఎవరు మాట్లాడినా రాజ్యాంగానికి లోబడి రాజ్యాంగానికి అనుకూలంగా రాజ్యాంగ పరిధిలోపే మాట్లాడాలి, విత్ ఇన్ the constitution అనేటువంటి మాట అంటున్నాడు. మంచిదే, ఎవరు కూడా ప్రజాయుతంగా రాజ్యాంగానికి లోబడే నడుచుకోవాలన్నది ప్రతి ఒక్కరి యొక్క ఆకాంక్ష. కానీ మనం అంటే పవన్ కళ్యాణ్ గారు మీరు అధికారంలో లేనప్పుడు ఏం మాట్లాడిండ్రు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం మాట్లాడుతున్నారు? సరే, పవన్ కళ్యాణ్ చాలా మాటలు మాట్లాడిండు, అందరికి తెలుసు ఏం మాట్లాడింది. అయినా కొందరు ఉంటారు, నువ్వు చూపి ఏమన్నా మాట్లాడింటే చూపించవా అంటారు. వాళ్ళ కోసం ఒక చిన్న బయట చూపించి ఆ తర్వాత దీని గురించి ఇంకా ముందుకు వెళ్దాం.
ఈ ప్యాకేజ్ స్టార్ ప్యాకేజ్ అనే సన్నాసి నా కొడుకులు ఎవరు? చెప్పు తీసి కొడతాను ఒక్కొక్క వైసీపీ నా కొడుకుని ఒక్కొక్కరిని. చెప్పు అటు తిప్పి ఇటు తిప్పి పగిలిపోయేలా, దవడ వాసిపోయేలా చెప్పు చెప్పు పెట్టి కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి. తమాషాలుగా ఉందా కొడకల్లారా? ఇంకొకసారి ప్యాకేజీ గీకేజీ అంటే చెప్పు తీసుకొని పళ్ళు రాళ్ళ కొడతాను కొడకల్లారా ఒక్కొక్కడికి చెప్తున్నా.
సరే, ఈసారి ఇంకా చాలా మాట్లాడలే. కానీ అంటే పవన్ కళ్యాణ్ యొక్క ఆలోచన ఎట్లుందంటే, మేము అధికారంలో ఉండం, ఎవరేం మాట్లాడకూడదు, మాట్లాడినా విత్ ఇన్ the constitution అనేటువంటి మాటలు అంటున్నాడు. కానీ వాస్తవంగా ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, ఏ పార్టీలోనైనా కార్యకర్తలు నాయకులు ఎక్కడో ఒక చోట టంగ్ స్లిప్ కావడమో నోరు జారడమో ఏదో ఒకటి జరుగుతుంది, అది సహజం. అయినప్పటికీ ఒకవేళ అలాంటిగా అలాంటివి ఎవరన్నా మాట్లాడిన చేసినా కేసు పెట్టే అవకాశం ఉంటే కేసు పెట్టుకోవచ్చు. కానీ పర్టికులర్గా ఒక పార్టీ నడిపే నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు అన్నటువంటిదే మనం ఎక్కువ పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఓడిపోయిన తర్వాత వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నాయకులపై అక్రమ కేసులు పెడుతున్నటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి మొదట అన్నటువంటి మాట ఏంది? అధికారం ఉందని చాలా తప్పు చేస్తున్న అధికారులు, రేపటి రోజున అధికారం కోల్పోయిన తర్వాత, మాకంటూ అధికారం వచ్చిన తర్వాత తప్పు చేసినటువంటి వ్యక్తులు సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొచ్చి చట్టం ముందు నిలబెడతామనేటువంటి మాట అనడం జరిగింది. నిన్న కూడా ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? మెడికల్ కాలేజీలు అనేటివి ప్రభుత్వ పరిధిలో పేదలకు సంబంధించి చాలా కీలకమైనటువంటివి. అలాంటిది మనకు అధికారం దుర్వినియోగానికి పాల్పడి మనకు కావాల్సినటువంటి వ్యక్తులకు రూపాయికో పావులకో వంద రూపాయలకు కట్టబెడితే సహించేదే లేదు. ఇది ప్రజల ఆస్తి. ఖచ్చితంగా మేము అధికారం లేకొచ్చిన తర్వాత ప్రజల ఆస్తిని కొట్టేయడానికి అక్రమాలకు పాల్పడేటువంటి వ్యక్తుల మీద కేసులు పెడతామనేటువంటి మాట అనడం జరిగింది. ఇది ఎక్కడ కూడా రాజ్యాంగాన్ని అతిక్రమించి మాట్లాడినట్టు లేదే. ఇంకా ఎవరు మాట్లాడిండ్రు? ఇప్పుడు జనరలైజ్డ్గా పవన్ కళ్యాణ్ మాట్లాడుతుంటాడు, వైసీపీ వాళ్ళంతా అట్లా అన్నట్టని. సరే, పార్టీ కార్యకర్తలు ఏదేదో అంటుంటారు. ఒక పార్టీ అధ్యక్షునిగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో ఇవి తప్పక ఏమని అన్నాడా? ఆ మధ్యకాలంలో పల్నాడు జిల్లా పర్యటనల సందర్భంగా ఎవరో కార్యకర్తలు ఒకడేదో రప్పా రప్పా అని పట్టుకుంటే అది సినిమాల్లో ఉన్నటువంటి డైలాగు తప్పేముంది అబ్బా అనేటువంటి మాట అనడం జరిగింది. ఒకవేళ ఏ తప్పైతే ఇవే రాజ్యాంగాన్ని ఉల్లంఘించే మాటలైతే, ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి వీడియో చూసినాం కదా, కొడకల్లారా చెప్పులు తీసుకొని దవడలు వాచిపోయేదాకా కొడతా వైసీపీ నా కొడకల్లారా పేరు ప్రస్తావించి, ఏది పవన్ కళ్యాణ్ ప్యాకేజీ స్టార్ అన్నందుకు. మరి ఈరోజు మీరు జగన్మోహన్ రెడ్డి మీద ఎన్నెన్నో ఆరోపణలు చేస్తుండ్రి, బాబాయిని హత్య చేసినాడని. దీనికి ఏమనాలి? దీనికి ఏం చూపించాలి? నిన్న కూడా కోర్టు, సిబిఐ కోర్టు ఏం చెప్పింది? ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి సతీమణి కానీ విచారించాల్సిన అవసరం లేదు అన్నటువంటి మాట అన్నారు క్లియర్గా. అంటే ఆ కేసులు అసలు వాళ్ళు విచారించాల్సిన అవసరమే లేదన్నప్పుడు వాళ్ళు నిందితులుగాను ఎట్లా పరిగణించి మీరు అపనిందలేసి మాట్లాడుతారు? ఎట్లా మాట్లాడతారండి? ఇది కాన్స్టిట్యూషన్కు లోబడే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు చాలా మాట్లాడిండు ఇంకా చాలా సందర్భాల్లో. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఏ ఎవడు నువ్వు, ఇంకొక సందర్భంలో ఇంకొక సమావేశంలో కొడకల్లారా రండి, ఐరన్ రాడ్ల హాకీ స్టిక్కుల, లేదు hand to hand face to face, కీళ్ళు మక్కెలు నడ్డీపు గొంతు ఒంటి చేత్తో నలిమి పిసికి కొరికి పైకి ఎగరేచ్చ దిగరేచ్చ అన్నటువంటి మాటలు చాలా ఉన్నాయి. ఇవన్నీ రాజ్యాంగానికి లోబడేనా?
సరే, పక్క కార్యకర్తలు అంటే పక్కన పెడేద్దాం. ఒక పార్టీ అధ్యక్షుడిగా, పార్టీ నడిపే వ్యక్తిగా మీరు అధికారంలో లేనప్పుడు ఇవన్నీ అన్నయ్యే కదా, వీటికి సంబంధించిన ప్రతి వీడియో ఉంది కదా ప్రూఫ్. అంటే మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే ఎవరేం మాట్లాడకూడదు, మాట్లాడిన రాజ్యాంగ పరిధికి లోబడి మాట్లాడాలి, నిర్మాణాత్మకంగా మాట్లాడాలి. మేము మాత్రం అధికారంలో లేనప్పుడు ఏమైనా మాట్లాడచ్చు, ఏమైనా విమర్శించవచ్చు, ఏమైనా తిట్టచ్చు. ఇదేంది? మీరు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న తప్పు అని మీరు భావిస్తే గతంలో మీరు మాట్లాడింది ఏంది? అంతకు మించి మాట్లాడిండ్రు కదా. ఎక్కడుంది రాజ్యాంగానికి పరిధి? విత్ ఇన్ the constitution ఎక్కడా? అంటే అధికారం వచ్చిన వెంటనే అన్నీ అయిపోతాయా? ఆ రోజు మీరు మాట్లాడింది తప్పు కాదు, మేము పోరాటం చేసినామని మీరు భావిస్తే ఈరోజు కూడా వాడు మాట్లాడుతున్నటువంటిది అది కూడా అలాగనే తీసుకోవాలి. ఇదేందండి, ఇదేందంట? ఒక అంశం మీద మాట్లాడేటప్పుడు క్లారిటీ ఉండాలి. ఊరక జనరలైజ్డ్గా వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనేటువంటి మాటలు మంచిది కాదు. ఇదో పలానా వ్యక్తి మాట అన్నాడని చెప్పు. ఈరోజు నేను చెప్తుండా, జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సందర్భాలు సైకో సైకో అన్నాడు, భూతం అన్నాడు, పిశాచి అన్నాడు, సత్యదాకా కొట్టాలన్నాడు, గాల్లో పోయాడు గాల్లోనే పోతాడన్నాడు. అదే మాట లోకేష్ కూడా అన్నాడు, రా రా పోరా రా అని ఇంకా వాళ్ళ పిల్లలను రకరకాలుగా అన్నాడు. ఆ తర్వాత అయ్యన్న పాత్రుడు అన్నాడు, తర్వాత బుచ్చయ్య చౌదరి అన్నాడు, తర్వాత చింతమనేని ప్రభాకర్ అన్నాడు, కొలికపూడి శ్రీనివాసరావు అన్నాడు. ఆయన ఒక ఆయన అన్నాడు అక్కడ ఉత్తరాంధ్రలో మాజీ మంత్రి, ఆయన ఏదేదో అన్నాడు. ఇట్లా మేము చెప్పగలుగుతాం. నువ్వు చెప్పు, ఎవరేమన్నారు మీరు చెప్పండి, చెప్పరు. ఓన్లీ నిందలు వేయడం అదే ఒక ఆయుధంలాగా. అంతకుముందు లేదు. ఇది ఎట్లొచ్చింది పవన్ కళ్యాణ్ కంటే? సాహస దోషం, చంద్రబాబు నాయుడు గారితో సాహసం చేసిండు కాబట్టి ఆయన నుంచి ఆయన సహజంగా చేసే రాజకీయ లక్షణాలు, రాజకీయ వ్యూహాలు అదే ఈయన కూడా పాటిస్తున్నాడు కాబట్టి ఇలాంటి మాటలు. దయచేసి మీరు ఏదైనా మాట్లాడాలనుకుంటే క్లారిటీగా మాట్లాడండి, కరెక్ట్గా మాట్లాడండి. అంతేగాని ఏది పడితే అది. మీరు అధికారంలో ఉండొచ్చు, అధికారంలో ఉంటే మీరేమైనా మాట్లాడొచ్చునా? మీరు ఏదైనా మాట్లాడాల్సున్నా? ఇప్పుడు కోర్టుకు సంబంధించిన ఒక అంశాన్ని కూడా మీరు అనుకూలంగా మార్చుకొని మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుతుంటే అది రాజ్యాంగానికి లోబడి మాట్లాడినట్ట. దయచేసి ఇవన్నీ తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకోకుండా మీరు ఏ బట్టి మాట్లాడడం, ఇటుపక్క నుంచి మాట్లాడడం, ఇదంతా ఒక సంఘర్షణకు దారితీసేటువంటి అవకాశమే తప్పక మీరు ఎక్కడ కూడా ముందు మీరు ఫాలో కాండి. లేదు గతంలో మేము మాట్లాడే మాటల వ్యాఖ్యలు వెనక్కి తీసుకుంటున్నామని చెప్పండి, ఇప్పటి నుంచి అందరం కరెక్ట్గా ఉందామని చెప్పండి. అంతేగాని గతంలో మనం ఏమైనా మాట్లాడచ్చు, అవన్నీ తూర్చు, అవన్నీ రాజ్యాంగ పరిరక్షణ కోసం, అవన్నీ పోరాట యోధులకు యోధులు చేసినటువంటి ఒక దానిగా చిత్రీకరించుకోవడం, ఇప్పుడు మాత్రం మాట్లాడితే ప్రతిపక్షాలు అట్లా మాట్లాడకూడదంటే ఇది కరెక్ట్ కాదన్నదే మన యొక్క అభిప్రాయం.